గాంధీ లో టీపీసీసీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహించారు గాంధీ భవన్ లో టీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవ వేడుకలను నిర్వహించారు లీగల్ సెల్ చైర్మన్ పొన్నం అశోక్ గౌడ్ వైస్ చైర్మన్ తిరుపతి వర్మ హైదరాబాద్ లీగల్ సెల్ చైర్మన్ సమక్షంలో గాంధీ భవన్ లో ఘనంగా జరిగిన కాన్స్టిట్యూషన్ దివాస్ ప్రియం ఫుల్ దేశంలో అమలయ్యే విధంగా కృషి చేయాలని లీగల్ సెల్ పిలుపునిచ్చింది ప్రియం ఫుల్ అమలుకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని టిపిసిసి లీగల్ సెల్ న్యాయవాదులు ప్రమాణం చేశారు ఈ కార్యక్రమంలో హైకోర్టు చైర్మన్ అభిలాష్ తో పాటు సురేఖ దీప్ సింగ్

Justice Justice Social Social, social economic, economic And political And political Liberty, liberty of, them, of thoughts Expressions. Expression, expression, expression belief, belief, belief Faith and worship Faith and worship Equality Equality, equality Of status Of status And of opportunity And of opportunity And, of and, opportunity, and to promote And to, and to promote, promote among, among Them all Them, all, them all, fraternity, fraternity, the of the individual and, the, the, and, the, unity, and the, the unity and integrity of the nation, and the of of the nation, nation in our constituent, in our constituent assembly, assembly, assembly the 26th day of November, day of November 1949 1949, 1949 ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ్య కంటి జబ్బులకు మోకాల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా ఆపోజిట్ ూ కమాన్ ఆర్సిపురం సంఘారెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ జీరో టూ జీరో త్రీ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ మరియు సెవెన్